ఈ స్వీట్ ఒక్కసారి తిన్నారంటే చాలు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ స్వీట్ చేయడానికి పెద్దగా టైం ఏం అవసరం లేదు, గంటలు గంటలు టెన్ మినిట్స్లో సింపుల్గా అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ స్వీట్ ఏంటంటే సగ్గుబియ్యం సేమ్య Payasam. పేరు వినే ఉంటారు కదా. సగ్గుబియ్యం తోటి కూడా మనకు చాలా యూజెస్ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పే సరైన కొలతలతో ఈ స్వీట్ చేసుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటాయి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే ఈ స్వీట్కి కావాల్సింది సగ్గుబియ్యం, సేమ్యా, చక్కెర అండ్ పాలు. వీటి కొలతలు వచ్చేసి సగ్గుబియ్యం హాఫ్ కప్, సేమ్యా హాఫ్ కప్ అండ్ చక్కెర హాఫ్ కప్. మనం సేమ్యా అయితే ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో చక్కెర, సగ్గుబియ్యం తీసుకోవాలి. స్వీట్నెస్ తక్కువగా కావాలనుకున్న వాళ్ళు చక్కెరని కొంచెం తక్కువగా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి గంజు పెట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసి కరిగించుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఏ స్వీట్లోనైనా ఈ డ్రై ఫ్రూట్స్ పక్కా కదా, ఇవి ఉంటే టేస్ట్ టీ స్వీట్ యొక్క టేస్ట్ పెరిగిపోతుంది కదా. వీటినైతే మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. పక్కకే స్టవ్ మీద పాలు పెట్టి మరిగించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యి ఉన్న గంజిలోనే సేమ్యాను వేయించుకోవాలి. సేమ్యాను మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం సేమ్యా స్వీట్ చేసేటప్పుడు ఎలా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటామో ఇది కూడా అలానే వేయించుకోవాలి. పక్కకు పాలైతే మరిగిపోతున్నాయి. సేమ్యా అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సగ్గుబియ్యం కూడా అందులోనే వేసేయాలి. సగ్గుబియ్యం మన హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విషయం మీకు తెలుసా? సగ్గుబియ్యంలో ఫైబర్ అండ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, అవి మన డైజెషన్ సిస్టమ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే సగ్గుబియ్యం ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక మనం మరిగించుకున్న పాలను సగ్గుబియ్యం వేసుకున్న ఫైవ్ మినిట్స్కి అందులో వేసుకోవాలి.
పాలు పోసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకోవాలి. సగ్గుబియ్యంలో folate and vitamin B six ఉంటాయి. వీటి వల్ల ప్రెగ్నెన్సీ టైంలో బేబీ యొక్క గ్రోత్కి అండ్ బ్రెయిన్ గ్రోత్కి కూడా సగ్గుబియ్యం చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకే ప్రెగ్నెన్సీ టైంలో సగ్గుబియ్యం తీసుకోవాలి. పాలు పోసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు యాలకులు అందులో వేసుకోవాలి. ఇంకోటి, సగ్గుబియ్యం వల్ల మన జుట్టు కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఎందుకంటే అందులో అమైనో యాసిడ్స్ ఉంటాయి. వాటి వల్ల జుట్టు స్ట్రాంగ్గా ఊడిపోకుండా ఉంటుంది అండ్ జుట్టు కూడా మంచిగా పెరుగుతుంది. పాలు పోసుకున్న ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా చూసుకోవాలి, సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని. సగ్గుబియ్యం తొందరగానే ఉడికిపోతుంది. అవి ఉడికాయా లేదా చూసుకున్న తర్వాత చక్కెరని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. మాడిపోకుండా ఉండడం కోసం తాపకు ఒకసారి అలా కలుపుకోవాలి. అవి లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసే టైంలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలిపేయాలి. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా సగ్గుబియ్యం సేమ్యా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా స్వీట్ రెడీ అయిపోయింది కదా. దీనికోసం గంటలు గంటలు కిచెన్లోనే ఉండాల్సిన అవసరం లేదు. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా సింపుల్ అండ్ టేస్టీగా సగ్గుబియ్యం సేమ్యా పాయసం చేసుకోండి. వినాయక నవరాత్రులు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, వినాయకునికి ప్రసాదంగా చేసి పెట్టండి. బొజ్జ గణపయ్య మీరు కోరిన కోరికలు తీరుస్తాడు. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.